నమస్తే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ప్రజల సమస్యల కన్నా మున్సిపాలిటీ యొక్క ఎన్నికలే జోర్జారుగా సాగుతూ ఉంది. అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని గాలికి వదిలేసి రాష్ట్ర ప్రజల సమస్యలు తీర్చాల్సింది పోయి రాష్ట్ర ప్రజలకు రైతు బంధు కానీ, ఉద్యోగాలు కానీ, నిరుపేదలకు భూములు అందించే కార్యక్రమాలు ఇవన్నీ చేసుడు బంధు పెట్టి సభలు ఎక్కి పొలికెక్కలు పెడుతుండ తప్ప ఎక్కడ కూడా ఆయన ప్రజల గురించి మాట్లాడతలేడు. మేమిది చేశాం అని ఎక్కడ చెప్పుకుంటలేడు. సభ ఎక్కిందంటే kcr తిట్టుడు, ktr తిట్టుడు, బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. అయితే ఈ విధంగా తిట్టడం వల్ల బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ రోజు రోజు రోజుకి పెరిగిపోతా ఉంది, టాప్ లెవెల్ పెరుగుకుంటూ పోతా ఉంది. అయితే RG TV గత రెండు రోజుల నుంచి సిరిసిల్ల, రాజన్న సిరిసిల్ల నియోజకవర్గంలో గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే పూర్తి స్థాయిలో అక్కడ బీఆర్ఎస్ పార్టీ యొక్క జెండా ఎగిరే అవకాశం ఉంది. మొత్తం ముప్పై తొమ్మిది వార్డులు ఉన్నాయి అక్కడ. ఆ ముప్పై తొమ్మిది వార్డులలో ఒక్క వార్డు మిస్ కాకుండా ముప్పై తొమ్మిదికి ముప్పై తొమ్మిది బీఆర్ఎస్ పార్టీగా గుద్ది వదిలిపెడదాం అనుకుంటూ అక్కడ ఉన్న ప్రజలు చెప్తా ఉన్న విషయాన్ని కూడా మనం బయట పెట్టడం కూడా జరిగింది. ఇక ఆ రెండు రోజులు గ్రౌండ్ రిపోర్ట్ చేసిన తర్వాత అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏ మూలన కూడా లేదు, ఏ మూలన కూడా లేదు. అక్కడ ktr గారిని ఎంతగానో వాళ్ళు కొలుస్తున్నారంటే, ఎంతగానో వాళ్ళు యాద్ చేసుకుంటున్నారంటే అక్కడ చాలా వరకు చెప్తా ఉన్నారు. అక్కడ మోస్ట్లీ రాజన్న సిరిసిల్ల చుట్టుపక్కల నివసించే ప్రతి ఒక్క ప్రజలు ఆ మున్సిపాలిటీ ఏరియాలో కానీ చుట్టుపక్కల ఉన్నోళ్ళు కానీ అందరూ పద్మశాలోళ్ళే. వాళ్లకు జీవనోపాధి లేని సమయంలో, వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని సమయంలో, పూట గడవని సమయంలో, వలసపోతున్న తెలంగాణను చూసి చావే ఒకటి మార్గం అనుకున్న సమయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ చీరలు కావచ్చు, అలంతా చేనేత వర్గం చీరలు నేసుడు, లేకుంటే బట్టలు నేసుడు, లేకుంటే చెద్దర్లు కానీ, పిల్లల యూనిఫామ్లు కానీ, గురుకులాలకు పంపించే యూనిఫామ్సే కానీ, చెద్దర్లు కానీ, బెడ్షీట్లు కానీ ప్రతిదీ వాళ్ళ జీవనోపాధిని kcr ప్రభుత్వం కల్పించింది. కల్పించడం వల్ల వారు మరింత ప్రోత్సాహంతో పనులు చేసుకుంటూ తెలంగాణ రాష్ట్రానికి బతుకమ్మ చీరని, ఎట్లాంటి బతుకమ్మ చీర అది, పది మంది పట్టుకొని గుంజినా కూడా చినిగని బతుకమ్మ చీరని అంత గొప్పగా నేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్క మహిళకు అందించే కార్యక్రమం దిశగా ఆ యొక్క రాజన్న సిరిసిల్ల చేనేత వర్గం వారు కూడా బ్రహ్మాండంగా ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి వాళ్ళకి అట్లా జీవనోపాధి కల్పించడం వల్ల ఈ రోజు మేము బతికి ఉన్నాం అనుకుంటూ వాళ్ళు చెప్తా ఉన్నారు. మా బతుకుకు అర్థం ఈరోజు మా కృతజ్ఞత ఎంతో రుణపడి ఉంటాం ktr గారికి అనుకుంటూ ఆ గ్రౌండ్ రిపోర్ట్లో తేలడం కూడా జరిగింది. అయితే మీకు అట్లీస్ట్ ఒక అధికారంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వమే ఉంటే సిరిసిల్ల దగ్గర పోయి మీటింగ్ పెట్టాలి కదా. సిరిసిల్ల అంటే రేవంత్ రెడ్డికి పీకల దాకా కోపం ఉందట. మరి ప్రజల మీద కోపం ఉందా లేకుంటే ktr మీద కోపం ఉందా అర్థం కావట్లేదు. ప్రజాస్వామ్యంలో నడిచినప్పుడు శత్రువుని సరే సరే శత్రువునైనా సరే మిత్రులు లెక్క చేసుకొని పోవాలి. శత్రువు మనుషులు కావచ్చు, కానీ పేద ప్రజలు కాదు కదా, ఓట్లేసే ఓటర్దారులు కాదు కదా. గెలిచినప్పటి నుంచి ఒక్కరోజు కూడా అక్కడ సభ కూడా పెట్టలేదట, సిరిసిల్ల ప్రజల గురించి మాట్లాడలేదట. అంతే ఎంత క్రూరమైన వాడు రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాలి. ఇది మీరు చూసుకోండి. మొత్తం ఇదే మున్సిపాలిటీ ఎన్నికల పరంగా సిరిసిల్ల పరంగా మున్సిపాలిటీ పరంగా చూసుకుంటే ఆ ముప్పై తొమ్మిది వార్డులకు ముప్పై తొమ్మిది కౌన్సిలర్లు. అయితే ముప్పై తొమ్మిది వార్డులలో ఏ వార్డైనా కాంగ్రెస్ గెలుస్తుందని మనం అనుకుంటాం. రేవంత్ రెడ్డికి ఇక చెప్పలేము, కానీ ఇక్కడ వచ్చిన రిజల్ట్ పరంగా చూస్తే, రిపోర్ట్ పరంగా చూస్తే ముప్పై తొమ్మిదికి ముప్పై తొమ్మిది వార్డులు బీఆర్ఎస్ పార్టీ గెలిచేటట్టే ఉంది. అక్కడ ఏ ఒక్కరి నోటి నుండి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇది చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఇది చేసింది అని ఒక్క నోట్లో నుంచి కూడా రాలే, ఒక మాట కూడా రాలే. ఆరు గ్యారెంటీలు అందినాయని, ఫ్రీ బస్సు అమలవుతుందని, లేకుంటే అన్ని రకాల పరంగా రేవంత్ రెడ్డి చెప్పిన మాటల పరంగా కానీ ఏది కూడా మాకు జరగలే. ఇప్పుడు కూడా స్టిల్ మా ఎమ్మెల్యే ktr గారు ప్రభుత్వంతో ఏ పథకాలు లేకున్నా మా బాగోగులు చూసుకుంటున్నా అనుకుంటూ అక్కడ ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఒకసారి వీళ్ళకు ఓట్ల పరంగా చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ గుండు సున్నా లేదు, అక్కడ రేవంత్ రెడ్డికి తీరని ఎదురు దెబ్బ, అసలు ktr ని ఢీ కొట్టే అంత మొగోడే లేడు అక్కడ అని చాలా మంది మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా బీజేపీ పరంగా చూసుకుంటే ఇది అక్కడ గుండు సున్నే, దీని పరంగా అసలు చెప్పనక్కర్లేదు. రాష్ట్రంలోనే మన బండి సంజయ్ అదేవిధంగా అదే మున్సిపాలిటీ సిరిసిల్లకు పోయి మీటింగ్ పెట్టి సభ పెట్టి టెక్స్టైల్కి నేనే ఫండ్ తీసుకొస్తా, అవసరమైతే మీకు సపరేట్గా వ్యవస్థను క్రియేట్ చేస్తా అనుకొని చెప్పి మీకు జీవనోపాధిని క్రియేట్ చేస్తా అనుకుంటూ బండి సంజయ్ గారు మీకు సోమవారం వస్తే సోమవారం మొక్కండి, మంగళవారం, బుధవారం, గురువారం అని చెప్పి లాస్ట్కి ఈ టెక్స్టైల్ అభివృద్ధి పరంగా నేను చూసుకుంటానని వెళ్ళిపోయినట. అక్కడ నిలబడి మరో మాట మాట్లాడలేదట బండి సంజయ్. బండి సంజయ్ రాష్ట్రానికి ఏ వర్గ చేసిండు? కేంద్ర మంత్రి అయినప్పటికీ రాష్ట్రానికి ఒక రూపాయి తీసుకొచ్చిండా? అసలు బీజేపీ పార్టీ అంటే నాకు నేను చెప్పబోయేది ఒకటే పార్టీ, అది దాని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం కూడా లేదు. నిద్రపోయే పార్టీ, అనుక్షణం నిద్రపోయే పార్టీ, నిద్రలో మునుగుండే పార్టీ. వాళ్ళకి నిద్రపోవడం తప్ప వేరే పని ఉండదు. మళ్ళీ పోయి పోయి ఆ బీజేపీ గురించి మాట్లాడుతుంటే అక్కడ ఒక్క ప్రజలు కూడా రిసీవ్ చేసుకోలేదు బీజేపీ వాళ్ళను. కథ అయింది అక్కడ. బండి సంజయ్ కూడా సున్న సున్నే. ఎక్కడ చూడని పార్టీ జనసేన తెరలేపింది అక్కడ కొత్తగా. ఏదో వరాహి వాహనం అనుకుంటూ పాట ఉంటుంది కదా పవన్ కళ్యాణ్ గారిది, ఆ పవన్ కళ్యాణ్ గారి యొక్క పాట పెట్టుకుని ప్రచారం చేస్తూ ఉన్నారు. కానీ ఆంధ్ర పప్పులు ఇక్కడ ఉడకవు కదా, అందుకనే ఈ పార్టీ కూడా అక్కడ ప్రజలు గుండు సున్నా చెప్పే కార్యక్రమమే ఎవరు మన పవన్ కళ్యాణ్ గారికి. తర్వాత బీఎస్పీ పరంగా చూసుకుంటే బీఎస్పీ కూడా అక్కడ అంత ప్రాధాన్యత లేదు. అదర్స్ అంటే మేబీ కూడా జీరో అక్కడ. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ తరఫున క్యాండిడేట్ నిలబడే అవకాశం ఉందో వాళ్ళు మాత్రమే అక్కడ గెలిచేటట్టున్నారు. ఒక్కసారి రేవంత్ రెడ్డి సిరిసిల్ల గడ్డ మీదకి రావాలనుకుంటూ ఇక్కడ చాలా మంది ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఇచ్చిండు, కేసీఆర్ ఉన్నప్పుడు మా చేనేత మగ్గాల వర్కులకు ఎన్నో రకాలుగా మాకు జీవనోపాధిని కల్పించిండు. ఈసారి కేసీఆర్ గెలిచి ఉండుంటే మాకు టెక్స్టైల్ పరంగా ఏదో ఒక అభివృద్ధి చేసేటోడు, మా జీవితాలను మార్చేటోడు అనుకుంటూ మా బంగారు ktr మేము ఓడగొట్టుకోమనుకుంటూ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి అన్నప్పుడు నేను సింగమలేని, నల్లమల్ల పులిని, నేను జంగబిల్లిని అనుకుంటూ మాట్లాడే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఈ రోజు అదే సిరిసిల్లలో పోయి ప్రజలను మాట్లాడించి మీరు నాకే ఓటేని, మున్సిపాలిటీ నాకే ఓటేసి గెలిపినాడు అక్కడ మీటింగ్ పెడతలేడట.
ఓన్లీ రేవంత్ రెడ్డికి ఎక్కడెక్కడ కాంగ్రెస్ పార్టీ తరఫున భారీ మెజార్టీ వచ్చిందో ఆ ఏరియాల దగ్గర దగ్గర పోయే మీటింగ్ పెట్టుకుంటున్నాడు. ఇటు వరంగల్ దిక్కు కానీ సిరిసిల్ల దిక్కు కానీ సిద్దిపేట దిక్కు వచ్చిండు అనుకోండి, అది ఎటువంటి గడ్డ? అది ఉద్యమాల గడ్డ, తిరగబడ్డ గడ్డ, పరిపాలన పరంగా ఇబ్బంది పెడితే తన్ని తరిమే గడ్డ అది. ఆ గడ్డని యొక్క మైండ్లో దృష్టి పెట్టుకొని రేవంత్ రెడ్డి ముఖం కూడా చూడట్లేదు. ఆయన ఆ ఏరియా సైడే రావట్లేదు. RG TV చేసిన గ్రౌండ్ రిపోర్ట్ పరంగా ఒక్కరైనా ప్రభుత్వానికి పాజిటివ్గా మాట్లాడతారా అని చూసినాం, మాట్లాడలేదు. కోసదాకా మాట్లాడలేదు అక్కడ. అంటే అక్కడ ktr గారి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉండి ఎంత అభివృద్ధి జరిగి ఉండుంటే ఆ ప్రజలు మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వాలు కోల్పోయినా కూడా ktr గారిని కోరుకోవడం, బీఆర్ఎస్ జెండా ఎగరేస్తాం, దమ్ముందా రేవంత్ని కాపాడానికను నినాదాలు ఇచ్చే కొన్ని కార్యక్రమాల వైపు చూసుకుంటే ఇక తిరుగులేదు ktr గారికి. అక్కడ అక్కడ ktr గారికి తిరిగిలేదు. ఇప్పుడు ఇదే ktr గారు కొడంగల్ కానీ కొండారెడ్డిపల్లిలో కానీ కనుక మీటింగ్ పెడితే అక్కడున్న ప్రజలు మొత్తం ktr గారికి ఓటేస్తారు. ఇంతకుముందు మనం కొడంగల్లో ఏమని అనుకున్నాం, ఇదే కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు అభివృద్ధి చేసింది ఏం లేదు, శిలాఫలకాలు ఓపెన్ చేసుడు తప్ప అభివృద్ధి చేసుడు ఏం లేదు. ఇదే రేవంత్ రెడ్డి అక్కడ కనుక నిలబడితే ఈ ఆరు గంటలు అయిపోయిన తర్వాత ktr గారు రేవంత్ రెడ్డి అక్కడ నిలబడితే తొంభై శాతం తొంభై శాతం మాత్రం ktr బరాబర్ గెలుస్తాడు అదే కొడంగల్లో. రేవంత్ రెడ్డికి ఎంత పర్సెంట్ అంటే పది పర్సెంట్ కూడా వచ్చుడు కష్టమే. అందులోనూ వాళ్ళ ఇంట్లో పిఏలు పనిచేసేటోళ్ళు కూడా ఆయనకు ఓట్లు వేయరు. వాళ్ళ ఊరి తరపున పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు కూడా ఓట్లేరు ఆయనకి. అందుకనే మనం ప్రజా పాలన అనేది మంచిగా సాగించుకోవాలి. ముందు సాగించుకుంటేనే దాన్ని బట్టి ప్రజలు మనల్ని ఆదరిస్తారా లేదా అనేది దాన్ని బట్టి దాని మీద డిపెండ్ అయ్యే ఉంటుంది. ఈ లెక్కన కొన్ని ఏరియాలల్లో ఈ సిరిసిల్ల అనేది ఏంటిది, బీఆర్ఎస్ కంచుకోట, బీఆర్ఎస్ కంచుకోట. ఈ బీఆర్ఎస్ కంచుకోటల వాళ్ళ ఏదో డబ్బులు తీసుకోనో ప్రచారంలో డబ్బులు తీసుకోనో కాదు, తాను చనిపోయే స్టేజ్కి వెళ్ళి తెలంగాణ తీసుకొచ్చిండు. మేము పురుగుల మందు దాగి కాంగ్రెస్ పార్టీ పైన ఒక్కడు కూడా తిరగడు, కాంగ్రెస్ కార్యకర్త కూడా అక్కడి నుంచి తయారు కాడు. సో ఈ మున్సిపాలిటీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డికి తీరని దెబ్బ అని చెప్పుకోవాలి లెక్కన. సో సిరిసిల్ల అంటే ఎవరికి తెలియదు, అటువంటి సిరిసిల్లని మ్యాప్ మీద తీసుకొచ్చిండు. మా యొక్క ఈ సిరిసిల్ల నియోజకవర్గాన్ని తెలంగాణ రాష్ట్రం వైపుగా మాకంటూ ఒక నియోజకవర్గం ఉంది అని చెప్పుకోవడానికి కూడా చేసేయడానికి గల కారణం కేసీఆర్ గారు, ktr గారు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు.